ఫ్రిడ్జ్కి బ్యాక్ సైడ్ ఉన్న ట్రేలో వేస్ట్ వాటర్ ఉంటుంది. అయితే దీనిని తీయటం చాలా సింపుల్. కానీ కొన్ని రకాల ఫ్రిడ్జెస్కి అయితే ఇక్కడ స్క్రూలు అనేవి ఫిట్ చేసి ఉంటాయి. స్క్రూ డ్రైవర్ సహాయంతో దానిని మళ్ళీ లూజ్ చేసి ట్రేలో ఉన్న వాటర్ వంపేసి మళ్ళీ ఫిట్ చేయాల్సి వస్తుంది. అయితే ఇది చాలామందికి చాలా కష్టమైన పని. కొంతమంది పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు ఈ ప్రాసెస్ చేయలేరు. వాళ్ళ కోసమే నేను సింపుల్ ట్రిక్ అనేది చెప్తాను. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈ రోజు ఇంకొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేనండి, ఫ్రిడ్జ్లో బ్యాక్ సైడ్ ఉన్న వాటర్ ట్రే నుంచి వాటర్ చాలా సింపుల్గా, అసలు ఏ స్క్రూలు మనం లూజ్ చేయకుండా సింపుల్గా తీసే ప్రాసెస్ అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఫ్రిడ్జ్కి అయితే ఈ ట్రే అనేది చాలా సింపుల్గా ఉంటుంది. దానిని ఒక్కసారి పైకి అని బయటికి పుష్ చేస్తే ట్రే అనేది ఫుల్గా వచ్చేస్తుంది. ఆ వాటర్ అనేది నేను బయట వంపేసుకుని నీట్గా క్లీన్ చేసుకుని మళ్ళీ పెట్టేసుకుంటాను. ఇది సరైన ప్రాసెస్. అయితే కొన్ని కంపెనీ ఫ్రిడ్జెస్కి అయితే ఇక్కడ ఇలా క్లిప్స్ అనేవి ఇవ్వడు, వాడు స్క్రూలు ఇస్తాడు. ఆ స్క్రూలు అనేవి మనం స్క్రూ డ్రైవర్తోనే తీసి మళ్ళీ ట్రేలో ఉన్న వాటర్ పోసుకుని ఫిట్ చేసుకోవాల్సి వస్తుంది. నా అబ్జర్వేషన్లో నేను చూసింది ఏంటంటే చాలామంది ఇలా స్క్రూలు ఉన్న ట్రేన్ అయితే తీసుకోవటానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు అవన్నీ చెయ్యలేక కింద మ్యాట్ అనేది వేసుకోవటం నేనైతే అబ్జర్వ్ చేశాను. సో వాళ్ళందరి కోసమే నేనైతే ఒక చిన్న మ్యాజిక్ ట్రిక్ అనేది చెప్తాను. దానివల్ల స్క్రూస్ అనేవి మనం లూజ్ చేయకుండానే ట్రేని బయటకు తీయకుండా నీట్గా వాటర్ అనేది మనం బయటికి తీసేసుకోవచ్చు. అది ఎలాగో చూడండి. అంతకంటే ముందుగా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ do subscribe అండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. ఈ ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు చూసారా, నేను చెప్పాను కదా స్క్రూలు ఉంటాయని, ఇది అలాంటి ఫ్రిడ్జ్ అనమాట. చూసారా స్క్రూలు ఎలా ఉన్నాయో. వీటిని మనం లూజ్ చేసుకుని ఆ ట్రేలో వాటర్ వంపేసి మళ్ళీ ఫిట్ చేయాలి. ఇది చాలా మందికి తెలియదు. చూసారా, వాటర్ అనేది దాంట్లో ఫుల్గా ఉంది. అయితే నేనైతే దీనికోసం మరి ట్రే తీయకుండా మనం తీయాలి అంటే ఒక వస్తువు అయితే కావాలి. అదేనండి, ఇలాంటి ఒక చిన్న స్ప్రే నాబ్నైతే తీసుకోండి. ఇది బయట మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఒక ట్వంటీ రూపీస్ ఉంటుంది, లేదంటే థర్టీ రూపీస్. అయితే దానిని తీసుకుని ఆ గొట్టాన్ని ఆ ట్రేలో పెట్టి మనం ఇలా బయటికి ఒక బౌల్ తీసుకుని అందులోకి మనం స్ప్రే చేసినట్లయితే అక్కడ ఉన్న ట్రేలో ఉన్న వాటర్ అంతా చాలా సింపుల్గా బయటికి వచ్చేస్తుంది. దీనివల్ల మనం ఏ స్క్రూలు విప్పాల్సిన అవసరం ఉండదు. అలాగే లోపల ఉండే మట్టి కూడా చాలా సింపుల్గా అనేది ఆ గొట్టం ద్వారానే బయటికి వచ్చేస్తుంది అన్నమాట. చూసారా, కొంచెం ఓపిక చేసుకుని దీంతో ఇలా స్ప్రే చేసుకుంటే చాలా సింపుల్గా మనం ఈ పని అనేది చేసుకోవచ్చండి.
ఇలాంటి ఐడియా ఇప్పటివరకు యూట్యూబ్లో కూడా లేదు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా మీరు షేర్ చేయాలి. నేనైతే ఈ ట్రేలో ఉన్న వాటర్ మొత్తం నీట్గా అయితే బయటికి ఇలా స్ప్రేతోనే తీసేసానండి. చూసారా, అందులో ఉన్న వాటర్ అనేది పూర్తిగా బ్రౌన్ కలర్లోకి అయితే మారిపోయింది. అలాగే ఆ కింద కొన్ని డస్ట్ పార్టికల్స్ ఉన్నాయి, అవి కూడా నీట్గా ఆ గొట్టంతోనే వచ్చేసాయి. ఈ వాటర్ ఇంత బ్రౌన్ కలర్లోకి మారింది అంటే ఈ వాటర్ ఎన్ని రోజుల నుంచి తీయట్లేదో మనం అర్థం చేసుకోవచ్చు. చూసారా, నేను తీసిన వాటర్లో కింద నల్లగా ఉన్న మట్టి అంతా ఎలా వచ్చేసిందో. నేను స్క్రూలు ఇప్పకుండానే చాలా సింపుల్గా ఆ స్ప్రేతోనే ఈ వాటర్ అనేది పూర్తిగా కలెక్ట్ చేసేసాను అన్నమాట. ఇప్పుడు ట్రే అంతా క్లీన్ అయిపోయింది. ఇది ఒకటి మన ఇంట్లో ఉంటే ఇలాంటి చిన్న చిన్న పనులకి చాలా ఉపయోగపడుతుంది. మీరు కూడా దీన్ని కొనుక్కుని ఇంట్లో అయితే పెట్టుకోండి. చూసారా, వాటర్ ట్రే అనేది ఫుల్గా క్లీన్ అయిపోయింది. వీడియో ఎలా ఉంది, నచ్చిందా? అయితే మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అలాగే లైక్ ఇవ్వటం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.